నుంచో ఫోటో తీస్తా. దండం పెట్టుకో, నానమ్మ కాళ్ళకి దండం పెట్టు, ఆశీర్వాదం తీసుకో, తీసుకో. Very good. మళ్ళీ మంచిగా తీసుకోవాలి. God bless you.
ఉంచుకో, చలేదు ఉంచుకో, బాగుంది. మహేంద్ర బస్కి వెళ్ళి అది ఎవరిదమ్మా డైపరు?
పడతావు.
పడతావు స్వీట్లన్నీ ఈ మొగ్గే ఇక్కడ కాదు, ఎక్కడ కింద.
ఏ అక్కడొద్దు, అక్కడొద్దు, పడతా.
ఏయ్
నేను మోసుకొచ్చింది, రెండు చేతులతో పట్టుకొని వచ్చింది.
ఏదో తగిలేదాకానే వేషాలు.
ఎంత బరువు మోస్తుందో బంగారు కొండ. చిక్కు పట్టుకో.
అదేంటి కే అదే బాగుందిగా, బాగుందిగా ఉంచుకో.
Bye tata
One two three bye.
బాబా.
చూడు బాబు డైపర్ వేసుకున్నాడు చూడు, వాళ్ళ అమ్మ చూడు, వాళ్ళ అమ్మ ఏది ఏది వాళ్ళ అమ్మ? అక్కడ అదిగో మీ అమ్మ కాదు, ఆ బాబు వాళ్ళ అమ్మ. బాబు డైపర్ వేసుకున్నాడా? ఏది డైపర్ ఏది బాబు డైపర్ ఏది? అబ్బో వెరీ గుడ్ Teja good.
తొడగొట్టు Teja, తొడగొట్టు నాన్న. అలా అలా కొట్టాలి, అలా కొట్టాలి. తొడ తగ్గేదేలే అను బాబా. సరే చూడు, తగ్గేదేలే అనమ్మా. తగిలిద్ది తగిలిద్ది. మళ్ళీ మళ్ళీ సరిగి తగ్గేదేలే. Teja I love you. Very good. పడతావు.
ఏంటి అది? అందులో కూర్చుంటుంది. ఏంటి కొట్టాలా?
దెబ్బలు దెబ్బలు అయ్యాలా?
తప్పు కదా,
బాబు బాబు అను. చేయి తీసేయి, చేయి తీ, ఇది తీసేయి. ఇప్పుడు మా
దెబ్బలు పడతాయి. తాతేడి అక్కడ ఉన్నాడా? అమ్మో, ఏమన్నాడు తేజని? దెబ్బలు పడతాయి అన్నాడు.
తాతమ్మ ఏది? తాతమ్మ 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 కూడా అక్కడే ఉంది పైన. నువ్వే బసమ్మ. ఏది బసమ్మ? ఏది బసమ్మ? అక్కడ ఉంది అదిగో ఇక్కడ ఇక్కడ అదిగో బసమ్మ. ఏది బసమ్మ? బసమ్మ ఏది? ఏది?
తేజ, ఎవరి నాన్నవి చిట్లు నీవేనా?
నీరసం నిద్ర అన్నం పోతే ఆగించాను.
వంట చెయ్యి. ఇదిగో ఇది ఇలా పెట్టుకో, ఈ స్పూన్ తీసుకో.
ఈ బొమ్మలు కూడా ఏమన్నా ఇస్తా. ఇది ఏమన్నా
తేజ, ఏం కూర వండుతున్నా నాన్న? గ్యాస్ పక్కకి వెళ్ళిపోతుంది. అమ్మో, అట్లాగే ఉన్నట్టుందిగా.
క్యూబ్ చూపించు ఫేస్.
ఏది మొహం చూ, నాకేం కనిపించలే. పాకురా అక్కడి నుంచి రా, పాక్కుంటా.
అక్కడి నుంచి రా. వెరీ గుడ్, అక్కడి నుంచి రా.
దా ఇట్రా, ఇటు
పాకు ఇటు తిరుగు. పాక్కుంటారా?
అక్కడికి వెళ్ళి పాక్కుంటారా.
అక్కడికి వెళ్ళి పాక్కుంటారా? ఇటు తిరుగు. Turn this side, turn this side, turn this side.
ఇదిగో మా వైపుకు తిరుగు Teja.
Photo తీస్తున్నావు. రెడీ? రా.
కరి మొఖం.
పాక్కుంటారా? అమ్మ ఫోటో. తలెత్తు, తలెత్తు, తలెత్తు. అక్కడ
ఏనుగమ్మ ఏనుగు, మా ఊరు వచ్చింది ఏనుగు.
దిగు, దిగవే షోడే, దిగవే కప్పాన, దిగు, దిగు, దిగు తేజమ్మ,
ఇంకా అమ్మమ్మ మీద ఎక్కుదూలే, అమ్మమ్మ వంగి నడిచిద్ది.
దిగు తేజ, దిగు,
దిగవా?
దిగు. అమ్మ పడుతుంది.